శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు శుక్రుడి యొక్క అనుగ్రహం కారణం వల్ల ఈ రాశి జీవితంలో రేపటి నుండి కూడా జరగబోయేది ఇది. శుక్రుడి అనుగ్రహం కారణం వలన మేషరాశి జాతకులకు ఈ నాలుగు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అంతేకాకుండా మేషరాశి వ్యక్తులు ఎంతో కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక సమస్య నుండి బయటపడతారు. ఇంతకీ ఈ రాశి వ్యక్తులు ఏ సమస్య నుండి బయటపడతారు, ఏ విధమైన శుభవార్తలు వింటారు, ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు మేషరాశికి చెందుతారు. మేషరాశిలో పుట్టిన వాళ్ళు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఈ రాశి వ్యక్తులు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంతటి ఉన్నత స్థితిని ఈ రాశి వ్యక్తులు సాధించినా కానీ మరి ఇంకా పురోగతిని సాధించాలి అన్న తపనతో నిరంతరం వీళ్ళు శ్రమిస్తూనే ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అభివృద్ధిని సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. ఈ రాశి వ్యక్తులకు వ్యక్తిగతమైన ప్రతిష్టకు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థికపరమైన అంశాలలో వీళ్ళు సమర్థులుగా పేరును గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు మేషరాశి జాతకులు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఇతర కుల మత వర్గాల వాళ్లను ఈ రాశి వ్యక్తులు ఎట్టి పరిస్థితులలో కూడా ద్వేషించరు. మేషరాశి వాళ్ళు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. ఈ రాశి వ్యక్తులకు కఠినమైన స్వభావం కలవారుగానే ముద్ర పడుతుంది. మేషరాశి వ్యక్తులకు సన్నిహితులు, సేవక వర్గాలు వీరి చేత ఆలస్యంగానైనా పని చేయించుకోగలుగుతారు. ఈ రాశి వాళ్లను భయపెట్టి లొంగదీసుకోవడం అనేది దాదాపుగా అసాధ్యమే. మేషరాశి వ్యక్తులు వాళ్ళు నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే అస్సలు కేర్ చేయరు. వారి అంచనాలు నూటికి తొంభై తొమ్మిది శాతం నిజం అవుతాయి. ఇక వైఫల్యం చెందిన ఒక్క శాతం వాళ్ళు గుర్తించదగిన నష్టాన్ని కలిగిస్తుంది. మేషరాశి వ్యక్తులకు ముఖ్యంగా సన్నిహితుల, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల అధికంగా నష్టపోతారు. మేషరాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం అల్పులనుగా ఆశ్రయించుట తప్పదు. మేషరాశి వాళ్లకు రాజకీయ రంగంలో ఉన్నత స్థితిని సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులు సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఇక వీరు ఉన్నత స్థితికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేస్తారు. మేషరాశి వాళ్ళు నూతన సంస్థలను స్థాపించటానికి, ఆ సంస్థల యొక్క విస్తరణకు అమితమైన కృషి చేస్తారు. మేషరాశి ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్నతమైన స్పష్టమైన అవగాహన అనేది వస్తుంది. వీరికి ఎంతో మేలు చేస్తుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి నుండి కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం కారణంగా మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరే అవకాశం కనపడుతూ ఉంది. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ఈ సమయంలో మీరు చేస్తున్న ప్రయత్నాలకు, మీ కోరికలకు ఇప్పుడు ఖచ్చితంగా గ్రీన్ సిగ్నల్ పడినట్టే అని చెప్పుకోవాలి. నిరుద్యోగంతో బాధపడుతున్న మేషరాశి వ్యక్తులకు మీ క్వాలిఫికేషన్కు తగిన ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. కాకపోతే ఉద్యోగ సాధనకు మీ యొక్క కృషి చాలా అవసరం. విసుగు లేకుండా, విరామం లేకుండా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే గనక ఉద్యోగం మిమ్మల్ని వరిస్తుంది. మేషరాశికి చెందిన వ్యాపారులకు ఈ సమయం అనుకూలమైందిగా ఉంటుంది. ఇక ఈ రాశి వారిలో ఎవరైనా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకునే వాళ్లకు ఈ సమయంలో అత్యంత అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ఈ సమయంలో నూతన వ్యాపారాన్ని మీరు ప్రారంభించడం ద్వారా మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందుతుంది. మేషరాశి వాళ్ళు భాగస్వామ్య వ్యాపారులకు కూడా అత్యంత అనుకూలమైన సమయం నడుస్తుందనే చెప్పవచ్చు. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో గతంలోని భాగస్వామ్య వ్యాపారస్తులకు మీకు మధ్య ఉన్న తగాదాలు అన్నీ కూడా తొలగిపోయి వ్యాపారపరంగా అభివృద్ధిని మీరు సాధిస్తారు. మేషరాశి వ్యక్తులకు శుక్రుడి యొక్క అనుగ్రహం కారణంగా మీ జాతకం అనుకూలంగా మారుతుంది. వీరికి ప్రతి రంగంలోనూ లాభదాయకంగా అనుభవాలు అనేవి ఎదురవుతాయి. మీరు మొదలుపెట్టిన ప్రతి పని కూడా ఎటువంటి విఘ్నాలు అనేవి కలగకుండా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. అలాగే ఆర్థికంగా మీరు లాభాలను పొందుతారు. కాకపోతే కోపం ఎక్కువగా వస్తుంది. మీరు చేస్తూ ఉన్న పనిని ఉద్రేకంతో, కోపంతో చేయడం ద్వారా చేసే పనిలో కొన్ని తప్పిదాలు వస్తాయి. కాబట్టి మీరు చేస్తున్న పనిలో ఉద్రేకం, కోపం తగ్గించుకున్నట్లయితే మీ పనులు అనేవి అనుకున్న సమయానికే సకాలంలో పూర్తి చేస్తారు. ఎటువంటి మానసికమైన ఒత్తిడి కలగకుండా మీరు సంతోషంగా ఉంటారు. మేషరాశి వ్యక్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేస్తూ విఫలం అవుతున్న వాళ్లకు మీరు చేస్తున్న ఉద్యోగం కారణంగా మీకు విదేశాల నుండి కూడా అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా మీ యొక్క విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మేషరాశి వ్యక్తులకు వివాహపరంగా ఈ రాశి వ్యక్తులకు ఈ సమయం అనేది అనుకూలంగా మారుతుంది.
వివాహ సంబంధాలు కుదిరిన వాళ్లకు వివాహం జరిగే అవకాశం కనపడుతూ ఉంది. వివాహ సంబంధాలు మంచి మంచివి కూడా రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు మీరు కోరుకున్న వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశం కనబడుతూ ఉంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో గృహ నిర్మాణ పనులు వేగవంతం అవుతాయి. అదేవిధంగా ఎంతో కాలంగా వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్న వాళ్లకు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని కలిసి గడుపుతారు. అలాగే సంతోషంగా విహారయాత్రలు చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులను గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న రుణబాధలు అనేవి తీరిపోతాయి. ఆర్థికంగా బలం పుంజుకుంటుంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ప్రతి రంగంలో ఆర్థిక లాభాలు పొందుతారు. మీ కుటుంబంలోని ఇంట్లోని పరిస్థితులు అన్నీ కూడా చక్కదిద్దుకుంటారు. ప్రతి పనిలోనూ చేదోడు వాదోడుగా మీ కుటుంబ సభ్యులు మీతో ఉంటారు. మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. దీని కారణంగా మీకు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఆనందంగా ఉంటారు. అయితే మీకు వచ్చినటువంటి డబ్బులను మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్వినియోగం చేసుకోకుండా ఉపయోగించుకోవడం వల్లనే మీకు స్థిర చిరాస్తులు అనేవి వృద్ధి చెందుతాయి, అభివృద్ధి చెందుతాయి. అప్పుడే ఆర్థికంగా సెటిల్ అవుతారు. వచ్చిన డబ్బులను వచ్చిన విధంగా ఖర్చులు మాత్రం చేయకూడదు. ఎక్కడ అయితే లాభాలు వస్తాయో ఆ పనులు సెలెక్ట్ చేసుకుని అందులో డబ్బులను ఇన్వెస్ట్ చేయండి. అప్పుడే మీరు సుఖవంతమైనటువంటి జీవితాన్ని పొందుతారు. అందులో నుంచి లాభాలు రావడం కారణంగా మీ జీవితం ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటుంది. చూసారు కదా, మేషరాశి వాళ్ళు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.